Hi friends, welcome to our channel. Government of University of Defence నుంచి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇందుట్లో 10th class నుంచి మనకి డిగ్రీ, ఇంటర్ వరకు మన క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అన్ని క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి పోస్టులు అనేది మెన్షన్ చేశారు. అవి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. 10th క్లాస్కి సంబంధించినటువంటి పోస్ట్ ఉంది. రిక్రూట్మెంట్ ఆఫ్ నావెల్ స్టాఫ్. అయితే నావిగేషన్లో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి పోస్టులకు గాను 741 పోస్ట్ నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇందుట్లో మహిళలు, అదేవిధంగా దివ్యాంగులు కూడా, అంటే డిజబిలిటీ పర్సన్స్ కూడా మనకి నోటిఫికేషన్ అనేది పోటీ పడవచ్చు అని మెన్షన్ చేశారు. వాళ్ళు కూడా సపరేట్ కోటాకు సంబంధించినటువంటి డిజబిలిటీ పర్సన్ కూడా సపరేట్ మెన్షన్ చేశారు. ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా గ్రూప్ బి అనేది chargeman, workshop, draughtsman, firemen, fire engine driver, scientific assistant, tradesmen and mate, ఇన్ని రకాల పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఒకసారి ఇది ఏ విధంగా ఉందో చూద్దాం. Online application will be accepted నుంచి ఎక్కడి నుంచి యాక్సెప్ట్ చేస్తుందంటే, గ్రూప్ బికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో మనకి ఆగస్టు 2 వరకు అప్లికేషన్ తీసుకుంటామని మెన్షన్ చేశారు. ఇక్కడ చూస్తాం ఒకసారి. లెవెల్ 6 ప్రకారం 35,400 రూపాయల నుంచి 1,12,000 రూపాయల 400 వరకు మనకి శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. ఇది లెవెల్ 6 ప్రకారం ఉన్నటువంటి jobs. Name of the job chargeman workshop సంబంధించినది. తర్వాత chargeman factory, chargeman mechanic, scientific assistant, ఈ నాలుగు పోస్టులకు గాను 1,12,000 వరకు శాలరీ ఉంటుంది. అన్రిజర్వ్లో ఒకటి, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఈడబ్ల్యూఎస్కి ఎవరికి ఏది లేదు. ఓన్లీ అన్రిజర్వ్లో ఓపెన్ కేటగిరీ మాత్రమే ఒక పోస్ట్ ఉంది. అదేవిధంగా చార్జ్మెన్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఐదు పోస్టులు, ఎస్టీకి ఒక పోస్టు, ఓబీసీకి నాలుగు పోస్టులు, మొత్తం 10 పోస్టులు. ఈ విధంగా చూసుకుంటే మనకు క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి పోస్టులని మనకి ఇక్కడ చూసుకోండి. క్వాలిఫికేషన్ ఏందనేది కూడా నేను చూపిస్తాను. గ్రేడ్కి సంబంధించిన ప్రతి గ్రేడ్కి సంబంధించిన గ్రూప్ సికి సంబంధించింది. గ్రూప్ సి, గ్రూప్ బి పైన ఉన్నది కదా, ఇది గ్రూప్ సికి సంబంధించి. ఇది లెవెల్ 4 ప్రకారం 25,000 నుంచి 81,000 వరకు శాలరీ ఉంటుంది. అన్రిజర్వ్లో ఒకటి, ఎస్సీలో ఒకటి, మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి.
ఫైర్మెన్ గ్రూప్ సికి సంబంధించింది. Group A, group B, group సికి సంబంధించిన లెవెల్ 2 ప్రకారం 19,000 నుంచి 62, 63,000 వరకు శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. ఇందులో ఒకసారి చూడండి, అన్రిజర్వ్లో 106, కమాండ్ వెస్టర్న్ నావల్ కమాండ్కి సంబంధించిన 106, 106, 32, ఎస్టీకి 19, ఓబీసీకి 58, ఈడబ్ల్యూఎస్కి 22, మొత్తం కలిపి 237 పోస్టులకు గాను ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా పర్సన్ విత్ డిజబిలిటీ ఆ క్యాండిడేట్స్కి సపరేట్గా ఈఎస్టెమ్ వీళ్ళకి సపరేట్ మెన్షన్ చేశారు. వీళ్ళ పోస్టులు అనేది చెప్పిన కదా ఇంతకుముందుకే, డిజబుల్డ్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సపరేట్ కోటాకు సంబంధించినటువంటి పోస్టులు సపరేట్ ఉన్నాయి. ఈస్టర్న్ నావెల్ కమాండు, తర్వాత సౌతర్న్ నావెల్ కమాండు, ఇట్లా సపరేట్ సపరేట్గా మెన్షన్ చేశారు. వాటికి సంబంధించిన కేటగిరీ మనం ఏబి వస్తాము, మనకు సంబంధించిన పోస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం అర్హతల్లో చూసుకుందాం. క్వాలిఫికేషన్ దగ్గర చూసుకుంటే అక్కడ తర్వాత మనం అప్లికేషన్ అనేది చేసుకుందాం. ఫస్ట్ అయితే గ్రూప్ సి ప్రకారం, గ్రూప్ సి లెవెల్ 3 ప్రకారం 21,700 నుంచి 69,100 వరకు పోస్టులు అనేది మీరు మెన్షన్ చేశారు. ఇక్కడ అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. గ్రూప్ సి లెవెల్ 1 ప్రకారం 19,000, 18,000 నుంచి 56,900 వరకు మనకి మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి ఇక్కడ 10th క్లాస్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ చూసుకున్నట్లయితే మనకి ఫైర్మెన్కి సంబంధించినటువంటి పోస్టులు, తర్వాత ట్రేడ్మెన్ సంబంధించినటువంటి పోస్టులు అవి 10th class అర్హతతో, ఇంటర్మీడియట్ అర్హతతో మనకు అనేది మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ దగ్గరకు వచ్చేసరికి name of the post, age limit దగ్గరకు వచ్చేసరికి వర్క్షాప్ సంబంధించినది మెయిన్గా ఫస్ట్ చూసాను కదా, లెవెల్ ఏ ప్రకారం బి ప్రకారం ఉన్నటువంటి గ్రూప్ బికి సంబంధించిన 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఛార్జ్ మ్యాన్కి సంబంధించినటువంటి not exceeding 30 years, 30 సంవత్సరాలకు మించకూడదు. అదేవిధంగా ఫైర్ మ్యాన్కి సంబంధించినటువంటి 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అదేవిధంగా between 18 years 27 years post cattle works cooks సంబంధించినటువంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్స్ ఇక్కడ సంబంధించినటువంటి ఉన్నాయి కదా, పోస్ట్ క్యాటల్ వర్క్స్ కుక్ ఇవన్నీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి పోస్టులు. ఈ ఫైర్ మ్యాన్ ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కూడా మనకు ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి, కింద మెన్షన్ చేశారు ఆల్రెడీ.
చార్జ్మెన్ వర్క్షాప్ సంబంధించిన bachelor degree science, physics or chemistry, mathematics and recognized university institute or అదేవిధంగా diploma chemical engineering from recognized university board. ఆ తర్వాత ఇక మనకి ఇంటర్మీడియట్, ఇవన్నీ డిగ్రీ బీఎస్సీకి సంబంధించినటువంటి పోస్టులు. ఆ తర్వాత బీటెక్ సంబంధించినటువంటి చూడండి, కొన్ని recognized institute, 2 years certificate of drop. ఇక్కడ మొత్తం ఒక రకమైనటువంటి పోస్టులకు గాను వివిధ రకమైనటువంటి పోస్టులకు గాను వివిధ రకమైన క్వాలిఫికేషన్ కూడా మెన్షన్ చేశారు. ఫైర్మెన్కి సంబంధించిన పోస్టులు చూడండి ఒకసారి. క్వాలిఫికేషన్ దగ్గరికి 12th class from recognized board. Only 12th class సంబంధించినటువంటి పోస్టులు, మా 12th class చాలు ఈ ఫైర్మెన్ సంబంధించినటువంటి పోస్టులు. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ చూద్దాం, ఫైర్మెన్కి సంబంధించినటువంటి చూడండి. ఇక్కడ ఫైర్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించినటువంటి 12th class pass. Physics సంబంధించినటువంటి క్లాస్కి సంబంధించినటువంటి సబ్జెక్టు సంబంధించిన వ్యక్తులు 10th class సంబంధించినటువంటి చూడండి. Tradesman mate 10th class సంబంధించినటువంటి పోస్టులు అనేది ఇక్కడ కూడా మెన్షన్ చేశారు. పోస్ట్ క్యాట్ సెంట్రల్ వర్కర్ చూడండి, పెస్ట్ కంట్రోలర్ వర్కర్ అంటే మల్టిపుల్కి సంబంధించినటువంటి వర్కర్స్, తర్వాత ఈ కుక్స్ సంబంధించినటువంటిది, వాళ్ళకి సంబంధించినటువంటి ఫుడ్కి సంబంధించినటువంటిది, ఈ వీటికి మల్టీ పర్పస్ వర్కర్ టైప్లో తీసుకున్నటువంటి క్వాలిఫికేషన్ అనేది కూడా 10th క్లాస్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఫైర్ మ్యాన్, తర్వాత ఫైర్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించిన 12th class, అంటే 10th క్లాస్కు 12th క్లాస్కు సంబంధించిన పోస్టులు రెండు రకాల పోస్టులు అనేది మెన్షన్ చేశారు. మిగతావన్నీ ఆటోమేటిక్గా డిగ్రీ సంబంధించిన పోస్టులు అనేది మెన్షన్ చేశారు. 10th class అయిపోతే చాలా ఫ్రెండ్స్, మనం అప్లికేషన్ చేసుకోవడానికి అనేది ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అందులో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ మధ్యలో ఉండాలి. అదేవిధంగా 25 years plus 5 years, మొత్తం 30 ఇయర్స్. 30 ఇయర్స్ లోపల ఉన్న క్యాండిడేట్స్ మాత్రం అప్లై చేసుకోవడానికి. ఇక్కడ చూడండి, గ్రూప్ బీకి సంబంధించినటువంటి 5 ఇయర్స్ ఇక్కడ వేరువేరుగా కూడా మెన్షన్ చేశారు చూడండి. 13 years, 5 years, PW, ఇవన్నీ చూసుకుంటూ మనకు అప్లికేషన్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనకు కనిపిస్తుంటుంది. అప్పుడు అప్లికేషన్ చేసేటప్పుడు ఈజీగా చూసుకొని. సబ్జెక్ట్ దగ్గరికి వచ్చేసరికి, ఎగ్జామినేషన్ సబ్జెక్ట్ దగ్గరికి వచ్చే జనరల్ ఇంటెలిజెన్స్కు 25 మార్క్స్, జనరల్ అవేర్నెస్కు 25 మార్క్స్, క్వాంటిటివ్ అప్టిట్యూడ్ 25 మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్కు 25 మార్క్స్. మొత్తం కలిపి 100 మార్క్స్ గాను 90 మినిట్స్ డ్యూరేషన్లోనూ మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుందని మెన్షన్ చేశారు.